మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన వారిని నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుని అరెస్టు చేసి రిమాండ్కి ముచ్చుమరి ఘటనలో బాధితురాలిడి గుర్తించడానికి సమయం పట్టింది గతంలో మహిళలపై అత్యాచారాలు జరిగితే జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు పరామర్శకు వెళ్లినా మాపైనే కేసులు పెట్టారు దిశ చట్టం గురించి గొప్పగా చెప్తున్నారు అసలు దిశ చట్టం ఉందా దిశ యాప్ చట్టం పనిచేస్తే మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు పెరుగుతున్నాయి ఉన్న నిర్భయ చట్టాన్ని వదిలేసి లేని దిశ చట్టం ప్రకారం కేసులు పెట్టారు గంజాయిపై గత ఐదేళ్లలో ఒక్క సమీక్ష అయినా చేశారా మా ప్రభుత్వమే మహిళల భద్రతకు పెద్ద పీట వేసింది హోం మంత్రి వంగలపూడి అనిత అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదే విధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ డిపార్ట్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అధ్యక్ష రిపోర్ట్లు కూడా రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీని కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈరోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీ కనుక ఉంటే నిర్మాణం ఉండి ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ఇన్ని మనం మన దగ్గర పెట్టుకొని వాళ్ళ దిశ చట్టానికి ఫోర్ వీలర్స్ అని ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడ ఉన్నాయి మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అనాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ ఒక్క ప్రశ్నకే అరగంట టైం తీసుకుంటే సభ నడపాలి కదా చేయండి అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నాకు మాట విన అడిగిన చెప్పండి అధ్యక్ష నాకు ఒక మాట వీళ్ళందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష అధ్యక్ష నేను వాళ్ళు వేసిన క్వశ్చన్స్ కి బియాండ్

నేను సమాధానం చెప్తున్నాను ఒక మంత్రిగా వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు చెప్పండి ఇంకా అధ్యక్ష ఈ రోజు మహిళల గురించి మాట్లాడటం అన్నది మహిళల గురించి భాష గారు నేను మీకు మీరు మాట్లాడండి చాలు అనకూడదు కాబట్టి నేను ఆగుతున్నా ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానేమో మీరే చెప్పండి సభ్యులు అడిగిన వాస్తవాలు చెప్తుంటే అంత బాధగా వాస్తవాలు చెప్తుంటే ఉందా మీకు మేడం మీరు చేతితో మాట్లాడి అధ్యక్ష ఇంకో రెండు నిమిషాలు అధ్యక్ష మీరు సభ కదా మాట్లాడింది ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా కనుక నేను కేస్ స్టడీస్ కూడా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకు సంబంధించి ప్రతి ఒక్క కేసు కి సంబంధించిన కేసు స్టడీస్ కూడా మేము చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడు అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క ఒక్క రివ్యూ అధ్యక్ష ఈ రోజు గాంజాయిని అరికట్టడానికి తీసుకొచ్చారు అధ్యక్ష గురించి ఒక్కసారి కూడా మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యాలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద పెద్ద పీట వేసింది ఎవరైతేన్నారో వాళ్ళకి శిక్షలు పడేటట్టుగా ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది మహిళల విషయంలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచి అని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష దానికి వాళ్ళు చేసిన అధ్యక్ష ఏ తప్పుడు నుంచి చెప్పండి అధ్యక్ష అదేంటి అధ్యక్ష ఉన్నారు కదా కూర్చోండి నేను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉంది అడగనండి కూర్చోండి క్లోచేది క్లోచేది